అని బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజానీకాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ గడ్డ మీద పార్లమెంటరీ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థులు కడుపేద వాళ్ళు. ఏ అర్హతతో టికెట్లు ఇచ్చినాం మేము? ఏ అర్హతతో మా అభ్యర్థులకు టికెట్లు ఇచ్చినామంటే పేదరికమే అర్హతగా టికెట్లు ఇచ్చాం. పేదరికమే మా అర్హత. మిగతా పార్టీలు వందల వేల కోట్ల రూపాయల అర్హతతో వాళ్ళు టికెట్లు ఇచ్చినప్పుడు మా పార్టీ పేదరికం అనే అర్హత, సిద్ధాంతానికి కట్టుబడి ఉంటున్నది అర్హత, సైద్ధాంతిక నిబద్ధత గల అర్హత. ఏ అర్హతల ఆధారంగా పార్లమెంటరీ ఎన్నికల్లో మేము ఈరోజు అభ్యర్థులను ప్రకటిస్తున్నాం. మరి ఆ సందర్భంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వరుసగా భువనగిరి పార్లమెంటు నుంచి కొంగరి లింగస్వామి, సికింద్రాబాద్ పార్లమెంటు నుంచి రాసాల వినోద్ యాదవ్, చేవెళ్ల పార్లమెంటు నుంచి తోట్ల రాఘవేంద్ర ముదిరాజ్, మెదక్ పార్లమెంటు నుంచి అన్నెల లక్ష్మణ్, వరంగల్ పార్లమెంటు నుంచి మేకల సుమన్, హైదరాబాద్ పార్లమెంటు నుంచి గడ్డం హరీష్ గౌడ్, నల్గొండ పార్లమెంటు నుంచి తలారి రాంబాబు, మహబూబాద్ పార్లమెంటు నుంచి రవ్వ భద్రమ్మ, మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి గంట్లవెల్లి రాగేష్, మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి బోయిని దుర్గాప్రసాద్ యాదవ్, నిజామాబాద్ పార్లమెంటు నుంచి కండెల సుమన్, కరీంనగర్ పార్లమెంటు నుంచి చిలువేరు శ్రీకాంత్, జహీరాబాద్ పార్లమెంటు నుంచి టి దేవ శిఖామణి, ఆదిలాబాద్ పార్లమెంటు నుంచి పవార్ కృష్ణని మేము ఈ సందర్భంగా అభ్యర్థులుగా ప్రకటిస్తున్నామని తెలియజేస్తున్నాం. మిగతా పార్లమెంటు మరిలో కూడా మేము అభ్యర్థుల్ని 1-2 రోజుల్లో దాదాపుగా 19వ తారీఖు లోపు మేము మిగతా పార్లమెంట్ అభ్యర్థులు కూడా ప్రకటించబోతున్నాం. అందులో మా అభ్యర్థులు కానీ గెలిస్తే పార్లమెంటు వేదికగా కులగణన చట్టాన్ని తీసుకొని వస్తాం. విద్యా వైద్య బిల్లుని దేశవ్యాప్తంగా మొత్తం కోటాను కోట్ల మంది అణగారిన వర్గాలకి విద్యా బిల్లుని పార్లమెంటులో తీసుకొస్తాం, వైద్యం బిల్లుని పార్లమెంటులో తీసుకొస్తాం. బీసీలకి చట్టసభల్లో మరి ఏదైతే వాళ్ళకి రిజర్వేషన్స్ కావాలో, ఎస్సీ ఎస్టీలకి రాజకీయ రిజర్వేషన్లు ఎట్లున్నాయో సగ జనాభా ఉన్నటువంటి బీసీలకు కూడా పార్లమెంటులో చట్టాన్ని తీసుకొని వస్తాం. అదే పార్లమెంటు వేదిక మీద మహిళా బిల్లుని పూర్తిగా సమీక్షించి ఆ మహిళా బిల్లులో మళ్ళీ 90% బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకి కోటా కేటాయించే విధంగా మళ్ళీ బిల్లును కూడా నూతన బిల్లుకి మేము ప్రయత్నం చేస్తాం. అగో ఆ అంశాలతో మేము పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నాం. పార్లమెంటులో అడుగు పెట్టాల్సింది ఎవరు? అంబానీ ఆదాని చెంచాలు కాదు పార్లమెంట్లో అడుగు పెట్టాల్సింది. పెట్టుబడిదారుల యొక్క చెంచాలు కాదు పార్లమెంట్లో అడుగు పెట్టాల్సింది. భారత రాజ్యాంగ స్ఫూర్తిగా అణగారిన వర్గాలైన 90% మంది బీసీ ఎస్సీ ఎస్టీలు భూమి లేని వారు, సంపద లేని వారు, ఆరోగ్యం లేనివాడు, చదువు లేని వారు 90% మంది బీసీ ఎస్సీ ఎస్టీలు పార్లమెంట్లో అడుగు పెట్టాలి. కానీ దేశాన్ని దోచుకుంటున్న 2000 సంవత్సరాలుగా దేశ సంపదని, దేశ రాజ్యాన్ని, సర్వ సంపదల్ని దోచుకు తింటున్న 10-15% లేని అగ్రకులాలు ఇలా మళ్ళీ పార్లమెంట్లో పోయి 90% అణగారిన వర్గాలను దోపిడీ చేయడానికి మరొక కుట్రకి తెరలేపుతున్నాయి. ఈ మూడు పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీలు ఒక్కటేగా మళ్ళీ మేము చెప్తున్నాం, ఈ మూడు పార్టీలు ఒకటే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటుంది. అవును, అది నిజమే. ఈరోజు బీఆర్ఎస్ ఏమంటుంది? కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటుంది. అది నిజమే అని అంటున్నాం. అంటే ఈ మాటలను బట్టి ఏం తెలియజేస్తున్నాం? మూడు పార్టీలు ఒకటే, ఇందులో ఏ మినహాయింపు లేదు. వాళ్ళ వాళ్ళ అధికారం కోసం మూడు పార్టీలు ఒకటే కాబోతున్నాయి. అందుకని బీజేపీ పార్టీ రేపు అధికారం, తెలంగాణ అధికారంలో కూర్చోవడానికి రెండు పార్టీలతో స్నేహం చేస్తూ ఉంది ఈరోజు బీజేపీ పార్టీ. అందుకని ఈ నీచ మంత్రగాళ్ళ రాజకీయాలని మేము నిర్ద్వంద్వంగా మరి ఖండిస్తూ, ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా రాజకీయాలు చేస్తున్నారు. అందుకని పార్లమెంటరీ స్ఫూర్తిని ప్రజ్వలింపజేయడానికి, పార్లమెంటరీ స్ఫూర్తిని మరి సమాజంలో చూపించడానికే ధర్మ సమాజ్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తుందని మళ్ళీ మీ అందరి ముందు మరొకసారి తెలియజేస్తున్నామని ప్రకటిస్తున్నాం. ఈరోజు మాకు చెప్పుల గుర్తు కేటాయించబడింది ఎన్నికల సంఘం నుంచి. పార్లమెంట్ అభ్యర్థుల యొక్క లిస్టుని ఒకసారి మీ అందరి ముందు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు భారత ఎన్నికల సంఘం మాకు ఇచ్చినటువంటి చెప్పుల గుర్తుని కేటాయిస్తూ, ఈ బాక్స్లో చెప్పుల గుర్తుని కేటాయిస్తూ భారత ఎన్నికల సంఘం నుంచి వచ్చిన లేఖ మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇగో మా ఎన్నికల గుర్తు షో ఉన్నాయి, వాళ్ళని పట్టుకోండి. లిస్ట్ చూపి. ఇది చెప్పుల గుర్తు, ఇది భారత ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి లెటరు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తున్నది ఈ చెప్పుల గుర్తు అని మీ ద్వారా సమాజానికి, ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. చెప్పుల గుర్తు కేటాయించబడింది. అందుకని ఈ చెప్పుల గుర్తుని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాలని మీ ద్వారా మేము మా వాళ్ళని అందరినీ కోరుతూ మరొకసారి మీకు తెలియజేస్తాం.